వీడియోని స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నాయి. మీరు స్కిప్ చేస్తూ చూస్తే చాలా డౌట్స్ వస్తాయి అండ్ డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి మళ్ళీ మీరు నాకు కాల్ చేస్తారు. సో ఇదంతా అవసరం లేకుండా వీడియోని కంప్లీట్గా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ వీడియోలో అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఏంటి, అఫిలియేట్ మార్కెటింగ్ నుంచి ఎంత మనీ ఎర్న్ చేయొచ్చు అండ్ millionaire track అంటే ఏంటి, ఈ అఫిలియేట్ మార్కెటింగ్ని ఎవరెవరు చేయొచ్చు అండ్ మీరు ఇన్స్టాలో చూసే రీల్స్ మేము ఎంత సంపాదించాం అంత సంపాదించాం అని పోస్ట్ చేస్తూ ఉంటారు కదా, అవి అసలు నిజమా ఫేకా అనే కంప్లీట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So let's start the video. First, ఇన్స్టాగ్రామ్లో మీకు చాలా రీల్స్ చూస్తూ ఉంటారు. మేము ఈ వెబ్సైట్ నుంచి ఇంత ఎర్న్ చేస్తున్నాం, మీరు ఎర్న్ చేయాలంటే ఎస్ అని కామెంట్ చేయండి అంటూ చాలా రీల్స్ పోస్ట్ చేస్తూ ఉంటారు. ఆ రీల్స్ అన్నీ నిజమా ఫేకా అని చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. ఆ రీల్స్ అన్నీ కంప్లీట్గా ట్రూ అండి. వాళ్ళు అఫిలియేట్ మార్కెటింగ్ అనే విధానాన్ని యూజ్ చేసి మనీ అనేది ఎర్న్ చేస్తూ ఉంటారు. సో ఈ అఫిలియేట్ మార్కెటింగ్ని మీకు కంప్లీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇది ఎవరెవరు చేయొచ్చు అంటే స్టూడెంట్స్ అయినా, మీరు హౌస్ వైఫ్స్ అయినా, అండ్ ఏదైనా జాబ్ చేస్తూ daily two hours free time ఉంటే చాలు సోషల్ మీడియా వాడడం వచ్చిన వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. సో ఎవరైనా అఫిలియేట్ మార్కెటింగ్ అప్లై చేస్తూ సోషల్ మీడియా హెల్ప్తో మనీ అనేవి ఎర్న్ చేయొచ్చు. సో ఫస్ట్ మీకు అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఏంటో తెలియాలి. అఫిలియేట్ మార్కెటింగ్ అంటే మనం ఏదన్నా ఒక ప్రోడక్ట్ని కొని దాన్ని ఆన్లైన్లో ప్రమోట్ చేయడం ద్వారా అండ్ వేరే వాళ్ళకి రెఫర్ చేయడం ద్వారా మనకి కొంత కమిషన్ అనేది వస్తుంది. దీన్నే అఫిలియేట్ మార్కెటింగ్ అంటారు. ఈ అఫిలియేట్ మార్కెటింగ్ విధానాన్ని మిలియనీర్ ట్రాక్ అనే వెబ్సైట్లో మనం అప్లై చేస్తాం. ఈ వెబ్సైట్లో డిజిటల్ కోర్సెస్ ఉంటాయి, అంటే ప్రీ రికార్డెడ్ కోర్సెస్ అనేవి ఉంటాయి. ఆ కోర్సెస్ని మనం ఒకసారి కొని అండ్ సోషల్ మీడియాలో రెఫర్ చేయడం ద్వారా మనం మనీ అనేది ఎర్న్ చేస్తాం. ఈ అఫిలియేట్ బిజినెస్ మనం ఫ్రీగా చేయొచ్చా అంటే లేదండి. మనం ఫస్ట్ ఇందాక చెప్పినట్టు ఆ ప్రోడక్ట్ని, కోర్సుని కానీ ఏదైనా ప్రోడక్ట్ని కానీ మనం ఫస్ట్ ఒకసారి కొంటాం. మనం కొనిన తర్వాతే దాన్ని వేరే వాళ్ళకి రెఫర్ చేయడం కానీ ప్రమోట్ చేయడం కానీ చేయగలం. సో ఫస్ట్ ఒక కోర్స్ని మనం కొంటాం, ఒక్కసారి మాత్రమే కొంటాం అండ్ అన్లిమిటెడ్గా మనం రెఫర్ చేయొచ్చు అండి, ఎంతమందికైనా రెఫర్ చేయొచ్చు. సో ఈ అఫిలియేట్ మార్కెటింగ్ యూజ్ చేసే చాలామంది లక్షల్లో అండ్ ఈవెన్ కోట్లలో కూడా సంపాదిస్తున్నారు. మనం ఈ అఫిలియేట్ మార్కెటింగ్ విధానాన్ని మిలియనీర్ ట్రాక్ అనే వెబ్సైట్లో అప్లై చేస్తాం. ఈ వెబ్సైట్లో వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వేల వరకు కోర్సెస్ ఉంటాయి. సో వాటిల్లో మనకి ఏదైనా ఉపయోగపడే, కెరియర్కి ఉపయోగపడే కోర్సుని ఫస్ట్ కొని దాన్ని రెఫర్ చేయడం ద్వారా మనం కమిషన్ అనేది తీసుకుంటాం. ఈ మిలియనీర్ ట్రాక్లో మనకి నైంటీ పర్సెంట్ వరకు కమిషన్ వస్తుంది. అండ్ కోర్సెస్ కూడా జస్ట్ వెయ్యి రూపాయల నుంచి కూడా కోర్సెస్ ఉంటాయి. సో మనం మనకు నచ్చిన ఉపయోగపడే కోర్సుని మనం కొంటాం. ఈ కోర్సెస్ని రెఫర్ చేయడానికి ఆన్లైన్లో చాలా స్ట్రాటజీస్ అండ్ ట్రిక్స్ ఉంటాయి. సో అవన్నీ మీకు నేర్పించి మీకు ఫస్ట్ వీక్ పేమెంట్ తీసుకునే వరకు నేను సపోర్ట్ చేస్తాను. ఈ మిలియనీర్ ట్రాక్ వెబ్సైట్కి కంప్లీట్ గవర్నమెంట్ అప్రూవ్డ్ వెబ్సైట్ అండి. అన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయి, like G S T certificate and I S O certificate and M S M E certificate. So ఇలా అవసరమైన సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయి and completely government approved website. So ఈ ఈ మిలియనీర్ ట్రాక్ వెబ్సైట్లో మనకి కోర్సెస్ వచ్చేసి ఫైవ్ టైప్స్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయండి.
ఫస్ట్ వచ్చేసి సాఫ్ట్ స్కిల్ కోర్స్. దీన్ని కాస్ట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ఉంటుందండి. దీన్ని మనం వేరే వాళ్ళకి రెఫర్ చేయడం ద్వారా మనం థౌజండ్ రూపీస్ కమిషన్ అనేది ఎర్న్ చేయొచ్చు. సెకండ్ వచ్చేసి most important course digital marketing course. So ఇది చాలా డిమాండ్ ఉన్న కోర్స్ అండ్ జాబ్ ఆపర్చునిటీస్ కూడా చాలా ఉన్నాయి. సో ఈ కోర్స్ ప్రైస్ వచ్చేసి రెండు వేల మూడు వందల యాభై అండ్ కమిషన్ వచ్చేసి మనకి ఒకరిని రెఫర్ చేస్తే మనకి పద్దెనిమిది వందల యాభై రూపాయలు కమిషన్ వస్తుందండి. సో ఇలా online marketing course and finance mastery and data science course, ఇలా పన్నెండు వేల వరకు కోర్సెస్ ఉన్నాయి. సో వీటిలో మనకి కెరీర్కి యూస్ఫుల్ అయ్యే కోర్స్ని తీసుకొని మనం వేరే వాళ్ళకి రెఫర్ చేయడం ద్వారా మనం కమిషన్ అనేది ఎర్న్ చేస్తాం. మనకి ఆన్లైన్లో పార్ట్ టైం ఇన్కమ్ కోసం చూసేవాళ్ళు అండ్ ఆన్లైన్ బిజినెస్ కోసం చూసేవాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేయాలి అండ్ వాళ్ళకి ఎలా రెఫర్ చేయాలనే ప్రాసెస్ మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకి ఈ కోర్సెస్ని రెఫర్ చేయడం ద్వారా ఎంత మనీ వస్తుందని సింపుల్గా క్యాలిక్యులేట్ చేద్దాం. మనం మంత్లీ ఒక టెన్ మెంబర్స్ని డిజిటల్ మార్కెటింగ్ కోర్స్కి రెఫర్ చేస్తే మనకి ten into eighteen hundred fifty మనకి పద్దెనిమిది వేల ఐదు వందలు వస్తుందండి. అండ్ సాఫ్ట్ స్కిల్ కోర్స్ని టెన్ మెంబర్స్కి రెఫర్ చేస్తే మనకి ten into thousand ten thousand ఈజీగా వస్తుందండి. సో మనం మంత్లీ టెన్ మెంబర్స్ని ఈజీగా రెఫర్ చేయొచ్చు. సో ఈ పొటెన్షియల్ లీడ్స్ అంటారు వీళ్ళని, క్వాలిటీ లీడ్స్. వీళ్ళని ఎలా ఐడెంటిఫై చేయాలి అండ్ వాళ్ళకి ఎలా రీచ్ అవ్వాలనేది మీకు కంప్లీట్గా స్ట్రాటజీస్ అండ్ ట్రిక్స్ ఉంటాయి. అవన్నీ నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నా రెఫరల్ లింక్ నుంచి డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ తీసుకున్న వాళ్ళకి ఈ ఫోటోలో కనిపిస్తున్న అడిషనల్ ఫీచర్స్ అన్నీ అందిస్తున్నానండి. లైక్ పర్సనల్ సపోర్ట్ ఉంటుంది, మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ సపోర్ట్ ఉంటుంది, మీకు ఫస్ట్ పేమెంట్ వచ్చే వరకు సపోర్ట్ ఉంటుంది. అండ్ క్యాన్వా నేర్పిస్తాను, వీడియో ఎడిటింగ్ నేర్పిస్తాను, ఇన్స్టా ప్రొఫైల్ బిల్డింగ్ నేర్పిస్తాను, యూట్యూబ్ ఛానల్ బిల్డింగ్ నేర్పిస్తాను. సో అండ్ రెఫరల్స్ తెచ్చుకోవడానికి స్ట్రాటజీస్ అండ్ ట్రిక్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఫస్ట్ పేమెంట్ వచ్చే వరకు నేను కంటిన్యూస్ సపోర్ట్ ప్రొవైడ్ చేస్తాను. ఈ డీటెయిల్స్ అన్నీ విన్న తర్వాత మీకు అఫిలియేట్ మార్కెటింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి దాని పొటెన్షియల్ కానీ మీకు అర్థమైతే మీరు నిజంగా ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఆ వాట్సాప్ నెంబర్కి రెఫరల్ లింక్ అని మెసేజ్ పెట్టండి. మీకు రెఫరల్ లింక్ పంపించి జాయినింగ్ ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఒకసారి జాయిన్ అయిన తర్వాత మీకు ఫస్ట్ డే నుంచే ఇన్కమ్ తీసుకోవడం నేర్పిస్తాను. మీరు ధైర్యంగా తీసుకునే ఈ ఒక్క స్టెప్ మీ లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక మంచి నిర్ణయంగా ఉంటుంది. అండ్ ఈ వర్క్ మీరు twenty four hours weekly seven days ఎప్పుడైనా చేయొచ్చు అండ్ ఎక్కడి నుంచి అయినా చేయొచ్చు. ట్రావెలింగ్లో ఉన్నా ఏదన్నా ఫంక్షన్లో ఉన్నా కానీ చేయొచ్చు. So just two hours spend చేయగలిగినా కానీ ఈ అఫిలియేట్ మార్కెటింగ్ నుంచి సోషల్ మీడియా హెల్ప్తో మంచి ఇన్కమ్ తీసుకోవచ్చండి. సో ధైర్యంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని మీ లైఫ్లో సక్సెస్ఫుల్ బిజినెస్ పర్సన్గా ఎదగండి.